నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ సాధన కోసం తెలంగాణ బంద్ కార్యక్రమానికి మద్దతుగా ఆలేరు పట్టణ కేంద్రంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేశారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ మోడీ నిరంకుశ వైఖరిని వీడి బీసీలకు న్యాయం చేసేందుకు బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన కోసం మద్దతు తెలియజేయాలని కోరారు. తెలంగాణలో బీసీల కోసం చిత్తశుద్ధితో అసెంబ్లీలో బిల్లు పెట్టి గవర్నర్ దగ్గర బిల్లు పెట్టి మద్దతుగా ఉన్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. స్థానిక సంస్థల్లో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు తమ మనుగడ కోసం కుమ్మక్కై కాంగ్రెస్ పార్టీపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఎంఏ ఏజాజ్, మండల అధ్యక్షులు కొండ్రాజు వెంకటేశ్వరరాజు, జిల్లా మహిళా అధ్యక్షురాలు నీలం పద్మ, నీలం వెంకటస్వామి, తుంగ కుమార్, ఎగ్గిడి శ్రీశైలం, చింతకింది మురళి, కర్రే అజయ్, ఎండి బాబా, కల్వకుంట్ల లోకేష్, జూకంటి సంపత్, అందే అఖిల, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. మొన్న గాంధీ భవన్కు అఖిలపక్ష నాయకులు ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా శ్రీనివాస్ గారు, అఖిల జేఏసీ వాళ్ళందరూ వచ్చి మరి గాంధీ భవన్లో మరి పీసీసీ అధ్యక్షుని కోరడం వలన ఈరోజు బీసీ బంద్కు పిలుపునిచ్చి కాంగ్రెస్ పార్టీ కూడా దానికి పూర్తిగా మద్దతు ఇస్తున్నది. ఈరోజు కేంద్రము చేస్తున్న అరాచకాలు ప్రతి ఒక్కరికి తెలుసు. ముప్పై మూడు శాతము రిజర్వేషన్ ఉన్నది, ఇరవై మూడు శాతానికి మార్చింది బీజేపీ, బీఆర్ఎస్. ఈరోజు ప్రజలకు ముందుకు పోయి వాళ్ళు చెప్పాలంటే ఏంటిదంటే వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ కూడా ఫుల్ సపోర్ట్గా ఉండి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో బీసీ బిల్ నలభై రెండు శాతము బీసీలకు ఇవ్వాలని మరి రిజర్వేషన్ పెట్టినాడు. కేంద్రానికి పోయి పలు పలుసార్లు మంత్రులను కూడా కలవడం జరిగింది, ప్రధానమంత్రిని కూడా కలవడం జరిగింది. కానీ ఆ బీజేపీ మొండి వైఖరితోని ఈరోజు నలభై రెండు శాతాన్ని బీసీలకు ఇవ్వకుండా మొండి చేయి చూపిస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు మేము మొన్న నలభై రెండు శాతము బిల్లు ప్రవేశపెట్టి ఎలక్షన్ పోయిండు తెలంగాణ ప్రభుత్వం. ఎట్లా కాంగ్రెస్ వాళ్ళు గెలుస్తారో, కాంగ్రెస్ మొత్తం సీప్ చేస్తుందని మళ్ళా అది సుప్రీంకోర్టు నుంచి హైకోర్టు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు ఇట్లా డ్రామాలు చేసుకుంటూ మొత్తము బీసీ నలభై రెండు శాతాన్ని అమలు చేయకుండా అడ్డుపడుతున్న బీజేపీకి బీఆర్ఎస్కు బుద్ధి చెప్పాలి. ప్రతి ఒక్కరు చూస్తున్నారు టీవీల ద్వారా కానీ, తర్వాత సోషల్ మీడియాలో కానీ ప్రతి ఒక్కరు మీరు పోస్ట్ చేయాలి. చూసే ఈ బీజేపీ బీఆర్ఎస్ చేస్తున్న మొండి వైఖరికి ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ఖచ్చితంగా నలభై రెండు శాతం అమలయ్యేంత వరకు ప్రజలందరూ పోరాడాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నారు.
ఈరోజు బీసీ బిల్లు నలభై రెండు శాతము అమలుపరచాలని కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి నశిస్తుంది కాబట్టి దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈరోజు బంద్ చేయడం జరిగింది. భారతదేశం మొత్తంలోనే తొంభై రెండు సంవత్సరాల తర్వాత కేవలం భారతదేశానికే దిక్సూచిగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం బీసీ కులగణన చేసి పంపించిన రాష్ట్రమే ఈరోజు తెలంగాణ రాష్ట్రం, అది కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే ఈరోజు ప్ర ఈరోజు కేవలం తన మనుగడ కోసం అది టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ ముఖ్యంగా అన్ని బీసీ సంఘాల కులాలకు చెప్తున్నాం మనం, ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది కాబట్టి వాళ్ళు ఏదో కుమ్మక్కై ఇది చేస్తున్న పని తప్ప ఇంకోటి కాదు. ఎందుకంటే ముప్పై మూడు శాతం ఉన్న రిజర్వేషన్ బీసీని ఇరవై మూడు శాతం చేసి ఇచ్చిందే ఈరోజు తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ. ఆ రోజు మనం ఎవరు అడగలే. ఈరోజు భారతదేశంలో కేవలం ఒక వంకతోటి మైనార్టీలను పది శాతం తీసేస్తేనే బీసీ బిల్లుకు మద్దతు ఇస్తామని చెప్పి సెంటర్లో బీజేపీ చెప్తుంది. ఈరోజు భారతదేశంలో ఏకైక బీసీలకు అనుకున్న పార్టీ అంటే అది రేవంత్ రెడ్డి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉంది. భారతదేశంలో ఏ ఏ రాష్ట్రంలో కాకుండా ఢిల్లీలో పోయి బీసీ బిల్లు కోసం ధర్నా చేసిన పార్టీ అంటే అది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ. కేవలం ప్రతి విషయంలో బీసీల విషయంలో చిత్తశుద్ధితో అసెంబ్లీలో బిల్లు పెట్టడం కానీ, గవర్నర్ దగ్గర బిల్లు పెట్టడం కానీ, రాష్ట్రపతి దగ్గర బిల్లు పెట్టడం కానీ అన్నిట్లో ముందున్నది ఈరోజు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి ఆదరణ వస్తుంది. కాంగ్రెస్ పార్టీని ఏ రకంగా అడ్డుకోవాలి, లేకపోతే రాబోయే స్థానిక సంస్థలలో పూర్తిగా కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేసి మనకు ఏ మాత్రం మనుగడ లేకుండా చేస్తే అని చెప్పి కేవలం కుమ్మక్కై చేస్తున్న ఇదొక మిగతా బీజేపీ కానీ టీఆర్ఎస్ కుళ్ళు తప్ప ఇంకోటి కాదు. ముఖ్యంగా బీసీ సంఘాలకు చెప్తున్నాం, మనం అడగవలసింది బీజేపీని, మనం అడగవలసింది టీఆర్ఎస్ని. ముప్పై మూడు శాతాన్ని ఏ రకంగా ఇరవై మూడు చేసిర్రో ఆ రోజు వాళ్ళని అడగాలి. నలభై రెండు శాతం ఎందుకు పార్లమెంట్లో బిల్లు పాస్ చేస్తలేమని చెప్పి, ఎందుకంటే వాళ్ళకి అవసరం వచ్చిన బిల్లు అది ఆర్టికల్ త్రీ సెవెంటీ కావచ్చు, త్రిబుల్ తల్లా కావచ్చు, మన జిఎస్టీ బిల్లు కావచ్చు, ఏ రకమైన బిల్లులు వాళ్ళు అనుకున్న బిల్లులను ఎమ్మడే పార్లమెంట్లో పాస్ చేస్తారు. కానీ కేవలం ఆపుతున్న బిల్లు అంటే అది బీసీ బిల్లు, నలభై రెండు శాతం బిల్లు. దీన్ని మనం అందరం గమనించి బీజేపీ పార్టీని ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త గ్రామాలలో వస్తే ఈ నలభై రెండు శాతం పార్లమెంట్లో బిల్లు పాస్ అయినాకనే మీరు గ్రామాలలో రావాలరా అని చెప్పి చెప్పి వాళ్ళను తరిమి తరిమి కొట్టవలసిన అవసరం అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా.
మొన్న ఫార్టీ టూ పర్సెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి మద్దతుగా బీసీ సంఘాలన్నీ మన మహేష్ కుమార్ గారి దగ్గరికి వెళ్ళినందుకు మేము కూడా మద్దతుగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా ఎమ్మెల్యే బీర్లన్న గారి నాయకత్వంలో ఆలేరు మండలంలో పెద్ద ఎత్తున అన్ని పార్టీలని, కమ్యూనిస్ట్ పార్టీ కానీ ఇతర పార్టీలందరినీ మద్దతు తీసుకొని ఆలేరు మండలంలో పెద్ద ఎత్తున బంద్ ప్రకటించడం జరిగింది. సంపూర్ణ మద్దతు కోరినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ముందు పోతుందనే ధ్యేయంతోని బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఇద్దరు రెండు ఒకటై కాంగ్రెస్ పార్టీని ఏమి చేసే పరిస్థితి లేక ఇటువంటి నాటకాలు చేసి పార్టీ పర్సెంట్ బీజేపీ ఇవ్వనందుకు ఖండించుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో లోకల్ బాడీ ఎలక్షన్లో నలభై రెండు శాతము తీసుకొని పోయి అసెంబ్లీ ఎన్నికల్లో కానీ మరి మన లోకల్ బాడీ ఎన్నికల్లో సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ అందరినీ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం ఖాయమని కోరుకుంటున్నాము.